مست موٹر چپتو

సైబర్ మీరు తొత్త ఆన్లైన్ ట్రాన్సాక్షన్ మంచి ఏటీఎం కార్డు లేకపోతే ఫోన్ చేయమంటాను ఏదో ఓటీపీ వస్తుంది లేకపోతే నేను లాటరీ వచ్చింది లేకపోతే మీకు గిఫ్ట్ వచ్చింది డిజైన్స్ చెప్పండి మొత్తం ఆధారాలు అన్నీ చెప్తాను ఏటీపీ వస్తుందంటే ఓటీపీ కూడా ఇస్తాను ఈయన ఆయనకు వచ్చేది కాదు నిన్న బ్యాంకులో కష్టపడి సమాజం చాలా అయితే మన ఆరునూర్లో ఆల్మోస్ట్ నెలలో ఒక పది కేసులు వస్తాయి అది మనం ప్రివెంట్ చేసుకోవచ్చు కదా ఏదో ఒకటి పంపించి మీకు ఇష్టగా కూర్చుంటేనే లేకపోతే లేకపోతే రివ్యూస్ లైట్స్ కొట్టాయి హోటల్ లైట్స్ కొట్టాయి లైట్స్ కొట్టే పైసలు వచ్చేది ఉంటే కదా వాళ్ళు ఇస్తాడు మొత్తం ఐదు వందలు వెయ్యి ఐదు వందల డిపాట్మెంట్ యాభై లక్షలు వాళ్ళు పది లక్షల దాకా నీకు ఇస్తాను లాభం పది లక్షలు వచ్చిందని చెప్తే వాళ్ళు సిల్వర్ కార్డ్ కార్డు జరిగా పదిహేను లక్ష దయచేసి ఇబ్బరు కూడా వచ్చినాయి లేకపోతే డిజిటల్ అరెస్ట్ అని ఇంకా వచ్చింది డిజిటల్ అవెస్ట్ అంటే ఇడి సిబిఐ మీరు అరెస్ట్ చేసిన మీ పార్సల్ ఆధార్ కార్డు వచ్చింది పార్సల్ కార్డులో డర్చుని మరి మీరు పెద్ద ఫ్యామిలీ మొత్తం ఉన్నారంటే మనం తలెత్తు తప్ప జరిగే నిరవ دب <laughs> ہے <laughs> تمدار <سؤال> <سؤال> అట్లాంటివి మనం క్రియేట్ గెలిచాం తర్వాత ఈ రాత్రి కాకుండా మన జిల్లా నుంచి నిజామాబాద్ నుంచి అమ్మాయి మరి ఇక కలిగింది నిసింది అమ్మాయి ఇంకెళ్ళి బయట రావద్దు మన అత్త ప్రపంచంలో చదువుతూనే మన పెరిగి కూర్చో మన ఆర్మ నుంచి చదువుకున్నామంటే లోపడం చదువుకున్నాడు కనుక అంటే లేకపోతే స్పోర్ట్స్ గేమ్స్ ఆడేటోడు ఏమైనా గీమే ఆపహదు ఫకరీలు ఎలా చేసుకుంటారు రాత్రి పదకొండు పన్నెండు వేల దాకా టైంపాస్ చేసుకుంటుంది మీరు యూత్ను మీ ఏజ్ని ఎలా చేసుకుంటుంది అంతమంది మీ ఏజ్ ఇప్పుడు మన రాదు తిరిగి చదువుకోండి మంచిగా గట్టిగా చదివి డాక్టర్స్ మన మన ఉత్తర ప్రపంచంలోనే మన ఇండియా యూత్ ఎక్కువ ఉన్నది థర్టీ పర్సెంట్ మనం యూత్ ఉన్నది మనం అందరికీ ఎక్కువ రిసోర్సెస్ సప్లై చేసేదే మనం ఏ కంట్రీ అయినా మరి ప్రతి ఒక్కరు మనల్నే దిగ్ దర్శ ఆ టాప్ ఫైవ్ హండ్రెడ్ ఫార్చూన్ కంపెనీస్లో ఫార్టీ కంపెనీస్కి సీఈఓస్ మనోలే వరల్డ్ బ్యాంక్ సీఈఓ ఎవరు మనోడే ఇండియా గూగుల్ సీఈఓ ఎవరు ఇండియా మైక్రోసాఫ్ట్ సీఈఓ ఎవరు ప్రతిదీ దేశీయ బ్యాంకు ఏవైనా తీసుకున్నా మన వాళ్ళే ఉంటారు మరి మన దగ్గరికి వెళ్ళి మన పెరుగు వచ్చు మన ఆర్మీ కూర్చు మనం కూడా కట్టేది అది ఒక ఐఐటి సీటు ఐఐటి సీటు ఒక్కరన్నా కొట్టిరా లేదు గాయాద కదా పట్వా టూలి అని ఒక విలేజ్ ఉంటుంది కొట్టండి మీరు ఇంకా చూస్తారు కదా షార్ట్లు అంటే హీరోలైజ్ అవి చూస్తారు కదా నోట్ చేసుకొని కొట్టు పట్వా టూలి అని ఒక చిన్న విలేజ్ ట్వెల్ హండ్రెడ్ పాపులేషన్ ఒక ఐదు వందల కుటుంబాలే ఉంటాయి ఆ ఊరు నుండి నూట యాభై ఐఐటి అయింది ఎంతమంది నూట యాభై మనం మొత్తం నిజామాబాద్ వెళ్తే నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఈ రోజు యాభై మంది కూడా వెళ్ళారు ఐదు సీట్ పోటీ ఒక్క చిన్న విలేజ్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ మీరు ఇక్కడ యూత్ దేనికి వేయాలి మంచిగా చదువుకుందాం లేకపోతే ఒక స్పోర్ట్స్ మన సీఎం గారు ఫుట్బాల్ అని మెస్సీ అంటే ఎంత క్రేజీ ఉన్నది దేశ దేశాలు వచ్చి నువ్వు కూడా అనుకుంటే మెస్సీ కావచ్చు అవునా కదా మనిషి అది రావాలి ఆలోచన ఇదే పోయి గ్రౌండ్ ఆడండి ఈ ఫోన్ నెల అవి గేమ్లు ఆడడు ఫోన్ నెల మొత్తం బ్రెయిన్ ఖరాబ్ చేసుకుంటూ మెడల్లో పాత రోజులలో అందరూ ఈ ఫోన్లు అవి నేను ఏం చేసేది గ్రౌండ్ పోయి వాలీబాల్ ఆడేది క్రికెట్ ఆడేది హాకీ ఆడేది ఆర్మూర్ అంటేనే హాకీ ఇప్పుడు నేను చూద్దామంటే లేడు హాకీ హార్మోన్ లో ఎంత గొప్పగా ఉన్నాయి దాన్నే మనం ఇంతకుముందు ఆడేదాన్ని మనం కంటిన్యూ చేస్తలేము